హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Houze99.com నుంచి మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఓపెన్ ప్లాట్స్ పర్చేస్ చేసే ముందు తీసుకోవాల్సిన అతి ముఖ్యమైన జాగ్రత్తల గురించి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. మనలో చాలామంది ఓపెన్ ప్లాట్స్ పర్చేస్ చేసి వారు పడిన ఇబ్బందులను ఇంకొకరు పడకుండా వాళ్ళ ఎక్స్పీరియన్స్తో మరియు టెక్నికల్గా మనం తెలుసుకోవాల్సిన అన్ని విషయాల గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నారా? అయితే ఒకసారి అన్నీ చెక్ చేసుకున్నారా? డిటీసీపీ లేదా హెచ్ఎండిఏ అప్రూవల్స్ ఆ ప్రాజెక్ట్కి ఉన్నాయో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఏ పర్పస్తో ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నారు? లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లేదా షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా? లేదా ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్ తీసుకుందామని అనుకుంటున్నారా? ఇలా ఒకసారి అన్నీ చెక్ చేసుకుని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్ కోసం అయితే ఒకసారి ఆ పరిసర ప్రాంతాలను పరిశీలించండి. చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ని, రోడ్ కనెక్టివిటీస్ని, ఆ ఏరియాకి ఉన్న ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్యూచర్లో జరగబోయే డెవలప్మెంట్స్ని, స్కూల్స్, హాస్పిటల్స్, మాల్స్ వంటి సదుపాయాలు ఫ్యూచర్లో డెవలప్మెంట్ అవ్వటానికి అవకాశం ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మనం ఓన్ హౌస్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామంటే అది మన లైఫ్ స్టైల్ని, మన పిల్లల లైఫ్ స్టైల్ని కూడా డిసైడ్ చేస్తుంది. అలాగే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్న ల్యాండ్ ఏ జోన్లో ఉంది అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. Residential zone, commercial zone, semi urban zone, manufacturing zone, ఇలా 12 జోన్లని డివైడ్ చేయడం జరిగింది. ఈ జోన్ల గురించి నెట్లో సర్చ్ చేస్తే వాటి డీటెయిల్స్ మీకు అందుబాటులోకి ఉంటాయి. ఏ ఏ జోన్లు ఎటువంటి పర్మిషన్లకి అవకాశం ఉందనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఎఫ్టిఎల్ జోన్లో కూడా ఉందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎఫ్టిఎల్ జోన్ అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ జోన్స్. చెరువు గట్టులు, ఫ్లడ్స్ వచ్చినప్పుడు వాటర్ వచ్చే అవకాశం ఉన్న ప్రాంతాలు. ఈ జోన్స్లో పర్మనెంట్ కన్స్ట్రక్షన్కి పర్మిషన్స్ ఉండవు. అటువంటి ల్యాండ్స్ లీగల్గా మన పేరు మీదే ఉంటాయి. Power supply, water supply, taxes కూడా మన పేరు మీదే ఉంటాయి. కానీ ఇక్కడ టెంపరరీ కన్స్ట్రక్షన్ పర్మిషన్స్ ఇస్తారు, కానీ పర్మనెంట్ కన్స్ట్రక్షన్కి పర్మిషన్స్ ఇవ్వరు. సిటీలో చాలామంది తక్కువ ధరలో వస్తున్నాయని, టైటిల్ క్లియర్గా ఉందని, పవర్ సప్లై, వాటర్ సప్లై ఉందని, ల్యాండ్ ఓనర్ పేరు మీద ట్యాక్సెస్ కూడా వస్తుందనుకుని ఇటువంటి ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఇటువంటి ల్యాండ్స్ లీగల్గా ఎటువంటి ప్రాబ్లం లేకపోయినా కన్స్ట్రక్ట్ మాత్రం పర్మిషన్స్ ఇవ్వరు. ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. ఎఫ్టీఎల్లోనే కాదు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నా కూడా పర్మిషన్స్ ఇవ్వరు. ఎఫ్టీఎల్లో కాదో ఎలా తెలుసుకోవాలంటే, ల్యాండ్లో 4 సైడ్స్ గూగుల్ మ్యాప్ లొకేషన్స్ తీసుకుని దగ్గరలో ఉన్న జిహెచ్ఎంసీ లేదా మున్సిపాలిటీ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఆ ల్యాండ్ యొక్క 4 లొకేషన్స్ని వాళ్ళకి ఇస్తే అది ఎఫ్టీఎల్ ఆర్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందో లేదో అని కూడా తెలుసుకోవచ్చు.
ఈ విధంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసే ల్యాండ్ యొక్క పూర్తి వివరాలను తెలుసుకున్న తర్వాత మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి. వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది నమ్మకండి. మీకు మీరుగా అన్ని విషయాలను పూర్తిగా ఎంక్వైరీ చేసి దాని తర్వాతే ఇన్వెస్ట్మెంట్ చేయండి. లేదంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా కానీ లేక ఏదైనా కన్సల్టెన్సీ ద్వారా కానీ పూర్తిగా ఎంక్వైరీ చేయించి మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయండి. వన్స్ ల్యాండ్ పర్చేస్ చేసే ముందు ఆ ల్యాండ్ యొక్క టైటిల్ డీడ్ని క్లియర్గా చెక్ చేయండి. అలాగే 20 ఇయర్స్ ఈసీని కూడా చెక్ చేయండి. ఫ్యూచర్లో మీకు లోన్ కావాలి అంటే బ్యాంకులు ఇప్పుడు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం అన్నీ చెక్ చేసి మాత్రమే లోన్స్ ఇస్తున్నాయి. అలాగే కొన్ని ల్యాండ్స్ మ్యూటేషన్ పెండింగ్లో ఉంటున్నాయి. అటువంటి ల్యాండ్స్ పర్చేస్ చేయవద్దు. మ్యూటేషన్ అంటే మనం ఒకరి దగ్గర ల్యాండ్ పర్చేస్ చేస్తే రిజిస్ట్రేషన్ అవ్వక గవర్నమెంట్ రికార్డ్స్లో వాళ్ళ పేరు మీద నుంచి మన పేరు మీదకి మార్చుకోవాలి. అలా మార్చని వాటి మ్యూటేషన్ పెండింగ్ అంటాము. అది క్లియర్ చేయాలంటే ఎవరైతే ల్యాండ్ అమ్మేవారు మళ్ళీ వాళ్ళు వచ్చి సైన్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి అది చాలా ఇబ్బంది పెడుతుంది. మళ్ళీ వాళ్ళు పేమెంట్ అడుగుతారు. అటువంటి ల్యాండ్స్ సిటీలో చాలా ఉన్నాయి. కాబట్టి మ్యూటేషన్ పెండింగ్లో ఉన్న ల్యాండ్స్ జోలికి మాత్రం వెళ్ళకండి. ఇంతకుముందు మనం ల్యాండ్ పర్చేస్ చేస్తే మ్యూటేషన్ కూడా మనమే చేయించుకోవాలి. ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ లేదు. రిజిస్ట్రేషన్ అవ్వగానే ఆటోమేటిక్గా రిజిస్టర్ ఆఫీస్ నుండి కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజెంట్ మ్యూటేషన్ ఇష్యూ రాదు. ఇక్కడ మీరు ఇంకో విషయం కూడా చెక్ చేసుకోండి. మీరు పర్చేస్ చేస్తున్న ల్యాండ్ ఫిజికల్గా ల్యాండ్ ఓనర్ చేతిలో ఉందో లేదో అని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ ఎవరన్నా చిన్న చిన్న బడ్డీలు వేసుకుని ఉంటే వాళ్ళతో ఒకసారి మాట్లాడండి. అక్కడ ఏదైనా ఇష్యూ ఉందో లేదో ఒకసారి ఎంక్వైరీ చేయించుకోండి. ఎందుకంటే చాలా ల్యాండ్స్ లీగల్గా చాలా క్లియర్గా ఉన్న ఫిజికల్గా వేరే వాళ్ళ ఆధీనంలో ఉంటాయి. అటువంటి ల్యాండ్స్ని డీల్ చేయడం చాలా కష్టం. వాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టడం కోసం లీగల్గా కోర్టుకు వెళ్ళి సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరిగే విధంగా చేస్తారు. కాబట్టి అటువంటి ల్యాండ్ జోలికి కూడా వెళ్ళకపోవడమే బెటర్. ఈ వీడియోలో ఈ విషయాలన్నీ ఎందుకు డిస్కస్ చేస్తున్నామంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసిన వాళ్ళ ఎంక్వైరీస్తో మరికొంతమంది ఇటువంటి ప్రాబ్లమ్స్లో పడకూడదనే ఉద్దేశంతో మాత్రమే తెలియజేస్తున్నాం. కాబట్టి ల్యాండ్ కొనే ముందు తక్కువలో వస్తుందని ఎవరో చెప్పిన మాటలు నమ్మి మనకు అన్నీ చెక్ చేసుకున్న టైం లేకనో తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేయకండి. కొంతమంది మాకు ఇంకా చాలామంది క్లయింట్స్ అడుగుతున్నారు, మీరు వీలైనంత తొందరగా ఏ విషయమో చెప్పండి అని, లేదంటే మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తామని మనల్ని భ్రమలు కల్పిస్తూ ఉంటారు. అది కాకపోతే ఇంకో ల్యాండ్ కొనుక్కోవచ్చు, కానీ తొందర పడకండి. చెక్ చేసుకోకుండా ల్యాండ్స్ కొనుక్కొని ఆ తర్వాత ఇబ్బందులు పడకండి. Thanks for watching. If you like our content, please subscribe to our channel Houze99. If you are new here, hit the subscribe button so you make sure to never miss our videos. More videos will be coming regarding different issues in real estate. Please like this video, share it to your friends and leave us a good comment and your best suggestions regarding this video.